ఫ్రెండ్స్ ఈరోజు జూను ఇరవై ఐదు మరి జూలై ఇరవై ఏడున ఏఎఫ్ పదిహేడవ రాష్ట్రస్థాయి వర్క్షాపు మరి కాకినాడ జిల్లా కాకినాడలో ఉంటుంది ఉదయం పది గంటల నుండి ఐదు గంటల వరకు మరి ఈ వర్క్షాప్ యొక్క ఉద్దేశం ఏంటంటే అంబేద్కర్ ఆలోచన ఫౌండేషను లక్ష్యం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి న్యాయవాదులు ఏడు వేల ఎనిమిది వందల మంది న్యాయవాదులు ఉన్నాం అలాగే వేళల్లో మేధావులు ఉన్నారు గూపీ అధికారులు కానీ జడ్జెస్ కానీ డాక్టర్స్ కానీ దళిత్ క్రిస్టియన్స్ కానీ లేకపోతే మీడియా మిత్రులు కానీ ప్రజాప్రతినిధులు కానీ చాలామంది మేధావులు ఉన్నారు బాబాసాబ్ అంబేద్కర్ కన్న కళలు నిజం చేయాలంటే సామాజిక ఐక్యత చాలా అవసరం ఎస్సీ ఎస్టీ సామాజిక ఐక్యత చాలా అవసరం ఎందుచేతంటే గత ముప్పై ఏళ్ళుగా రాజకీయ పార్టీల కోసం రాజకీయ మనుగడల కోసం పనిచేస్తున్నటువంటి ఎస్సీఎస్టీలు నిర్ణయాధికారం కానీ ఒక ఐడెంటిటీ కానీ ఆంధ్రప్రదేశ్లో లేదు ఈ మధ్యకాలంలో చాలామంది రాజకీయ పార్టీలు సొంతంగా పెట్టారు మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో చాలామంది ప్రముఖులు కూడా ఎన్నికల్లో పోటీ చేశారు ఎక్కడా గెలవలేదు సో భవిష్యత్తులో భవిష్యత్ ఆంధ్రప్రదేశ్లో ఎస్సీఎస్టీలకు ఒక ఐడెంటిటీ కావాలన్నా నిర్ణయాధికారం కావాలన్నా రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు జరగాలన్నా రూల్ ఆఫ్ లా అమలు జరగాలన్నా ముఖ్యంగా ఎస్సీఎస్లకు సామాజిక భద్రత ఉండాలన్నా మనం సామాజిక ఐక్యత దిశగా నిర్మాణం చేయాలి ఆ విధంగా గత పదిగా న్యాయవాది మిత్రులు మేధావులు కలిసి మరి మీ అందరి సపోర్టుతో ఒక నిర్మాణం చేస్తున్నాం ఐక్యత దిశగా ముఖ్యంగా రాబోయే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో ముగ్గురు గెలవడానికి ఒక నిర్మాణం జరుగుతుంది ఎందుకంటే మనం ఏదైనా సాధించినప్పుడే ఇతరులు మన వైపు చూస్తారనేది చరిత్ర కాబట్టి మరి మీడియా ద్వారా మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను జూలై ఇరవై ఏడున జూలై ఇరవై ఏడున కాకినాడ రావడానికి జిల్లాల వారీగా మీరు అందరినీ సమీకరించిన న్యాయవాదులు కానీ మేధావులు కానీ అట్లాగే అన్ని రంగాలలో ఉన్నటువంటి మేధావులు సామాజిక స్పృహ ఉన్న మేధావులు కలిసి రండి రండి మీ సూచనలు సలహాలు ఈ నెంబర్కి నాకు తెలియచేయండి నా నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ ఎయిట్ టూ నైన్ వన్ ఎయిట్ ఫైవ్ మిత్రులారా మరి న్యాయవాది మిత్రులు ముఖ్యంగా కేడరావు గత పదేళ్ళుగా ఎవరైతే పనిచేస్తున్నారో మీ అందరికీ పేరు పైన జేబీ తెలియజేస్తాను అట్లాగే ఏపీకి ఎవరైతే మోడల్ సపోర్ట్ ఇస్తున్నారో మీ అందరికీ జేబీ తెలియజేస్తాను మరి అందరూ జూలై ఇరవై ఏడుకి తప్పనిసరిగా రాగలరని మరి ఎప్పటికప్పుడు మీ మీ జిల్లాలోని నుంచి ఎంతమంది రాగలరో తెలియచేయగలరని కోరుతున్నాను జేబీ నా పేరు పిలిపి వెంకటరామకృష్ణ అడ్వకేట్ అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ చైర్మన్ అనపతి బాలచేషన్ సభ్యుడు థ్యాంక్ యూ